హాయ్ అండి, సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు 15 నిమిషాల్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది వస్తుంది. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. మన మెథడ్లో మీరు బ్లౌజ్ కట్ చేయాలనుకుంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటే మీకు క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది ఈజీగా ఉంటుంది. దీనికోసం నేను 2 హ్యాండ్స్ కట్ చేయాలి కదా, అందుకని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఒక మార్జిన్ వేసేసుకుని ఈక్వల్గా కట్ చేసుకున్నాను. నాకు బార్డర్ వచ్చిందండి బ్లౌజ్ పీస్కి, తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకనే ఒక పావు ఇంచు కన్నా ఎక్కువ పెట్టుకున్నాను. వీళ్ళ హ్యాండ్ కూడా కొంచెం ఎక్కువ పెంచమన్నారు, మరీ ఎక్కువ కాదు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 8 మీద 7 గీతలు వచ్చింది. 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి మనం చంక డౌన్ అనేది 3.25 తీసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. 8, 8.25, 8.5, 8వ నెంబర్ ఎంత వచ్చినా పర్లేదు. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా 8 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసుకోవాలి. 2 ఇంచులు తీసుకుంటే బెస్ట్, అంతకన్నా తక్కువ తీసుకున్నా కూడా పర్వాలేదు, కానీ ఎక్కువ తీసుకోకండి, వేస్ట్ అయిపోతుంది క్లాత్. ఇక సైడ్కి చంక దగ్గర నాకు అతుకులు పడితే కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, స్ట్రేట్గా చూసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే మనం పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఈ సైజు ఆ సైజు అని ఏమి లేదు. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు, ఇది బ్యాక్ పార్ట్ కరువు. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని నీట్గా షేప్ అనేది తిప్పేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఓపెన్ చేసేసుకుందాము. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి, అంతే అయిపోయిందండి. మనకి సైడ్కి అతుకు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడే కట్ చేసేస్తున్నాను. మనం ఇంకా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు back part cutting, front part చేయకూడదు. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ చేయాలి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లాస్ట్లో, షేప్ బెల్ట్ కూడా ఇంకా లాస్ట్లో చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి క్లాత్ అనేది ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా కూడా ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని మళ్ళీ ఇంకొక స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. అయితే వీళ్ళు హైట్ కూడా పెంచమంటారండి, అందుకు నేను ఏం చేశానంటే ఒక 1 ఇంచ్ వరకు అయితే పెంచాను. అంటే ఒక పావు ఇంచు మన ఖర్చులోకి పోయినా మిగతాదంతా కూడా మనకి హైట్ దగ్గర ఉండిపోతుంది.
ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజు హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుని స్ట్రేట్గా షోల్డర్కి కుట్టు తిన్నగా చూసుకోవాలన్నమాట. ఎక్కడంటే అక్కడ చూసుకోకూడదు. ఇది వచ్చేసి మనకి 8.7 అండి. అయితే దానికి 1 ఇంచ్ కలపాలి. 9.7 అనేది చెస్ట్ వస్తుంది. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ వస్తుంది. 9.7కి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హైటు అంటే వెనకాల డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇక నీట్గా కట్ చేసుకోండి. డాట్ నుంచి మాత్రమే చూసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. డాట్ దగ్గర పట్టేసుకుని షోల్డర్కి చిన్నగా అనమాట. ఇక్కడ కింద ఖర్చు వదిలేసాను. ఇలా ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కింద ఎంతైతే 9 మీద 7 గీతలు తీసుకున్నామో పైన కూడా అంతే తీసుకోవాలి. మనం డీప్ నెక్ బ్లౌజ్ కదా, నెక్ డీప్ తెలియాలంటే కింద మనం ఎంతైతే పట్టీ కతుకుతామో అంత వదిలేసుకుని నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే హైట్ పెంచాం కాబట్టి కిందకి దింపాలి నెక్ను కూడా. కింద ఎంతైతే 9.7 తీసుకున్నామో పైన కూడా అంతే తీసుకుని ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసేసుకోండి ఇక్కడ ఇలాగా. ఓకేనా? ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 38 సైజ్ అనమాట. అంటే మనకి 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి ఫుల్ షోల్డరు 5.5 తీసుకుంటే సరిపోతుంది. కానీ మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి నెక్ దగ్గర 2.25 తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు తీసుకున్నాను. ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ లేకపోతే మాత్రం 5.5 తీసేసుకోవచ్చు. నెక్ కోసం మాత్రం 2.25 తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో మనం రెండో మార్కింగ్ ఉంది చూసారా, ఒక పావు ఇంచు అని తీసుకున్నాను. అక్కడ నుంచి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అయితే తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5.7 వచ్చింది. ఓకేనా? ఇక్కడ కూడా 5.7కి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ 6 ఇంచులు ఇచ్చుకోండి, సరిపోతుంది. 6 ఇంచులు ఇక్కడ కూడా 6 ఇంచులు తీసుకుంటే మనకి షేప్ అనేది ఎల్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలాగ రెండు లైన్స్ని టచ్ చేస్తూ కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 8 మీద 7 గీతలు అయితే రావాలండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర 3 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? పైన 2.25 కింద 3 ఇంచులు. ఇప్పుడు క్రాస్గా లైన్ వేసేసుకోండి. అయితే ఇది నా దగ్గర ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి కుట్టించుకుంటున్నారు కాబట్టి నేను నెక్ రౌండ్ అనేది చెక్ చేయట్లేదు. అదే మీరు కొత్తగా కస్టమర్ వస్తే మాత్రం నెక్ రౌండ్ అనేది మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 32 ఇంచులు వచ్చింది. దాంట్లో నాలుగో భాగం 8 ఇంచులు, డాటు కోసం 1 ఇంచు కలిపితే 9 ఇంచులు. 9 ఇంచుల నుంచి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు. అంటే మన బ్లౌజ్ హైట్ని బట్టి తీసుకోవాలన్నమాట. హైట్ ఎక్కువ ఉంటే 4 ఇంచులు, తక్కువ ఉంటే 3.75, 3.5 అలా ఉంటుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి, కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ప్రతిసారి మనకి ఎంత వచ్చింది ఏంటనేది చెక్ చేసుకోవాల్సిన పని ఉండదు. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకొక పీస్ కూడా ఇచ్చారండి వాళ్ళు. ఒక పీస్ సరిపోదంటే ఇంకొక పీస్ ఇచ్చారనమాట. క్రాస్ కటింగ్ ఇది. మనకి క్రాస్ కటింగా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో, షోల్డర్కి తిన్నగా పట్టుకుని సాగదీస్తే అది మీకు క్రాస్ కటింగ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. స్ట్రైట్ కటింగ్ అయితే సాగదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇదంతా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే క్రాస్ కటింగ్ బ్లౌజ్లకి హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి 1 ఇంచు తీసుకుంటాము. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, front part height, front part neck రెండు కూడా చూసుకోవాలి. ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలాగా ఎల్ షేప్ తోటి ప్రెస్ చేయండి. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసుకుంటే అక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయడానికి కొంచెం ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఆ వీలర్ ఉంటే బాగుంటుందండి. వీలర్ తోటి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసేయండి. ఇక షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మన ఫ్రంట్ పార్ట్ హైటు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. ఇదిగోండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా తిన్నగా పట్టేసుకుంటే మనకి 12 మీద 7 గీతలు వచ్చింది. ఓకేనా, సాగదీయకండి, ఎంత సాగదీస్తే అంత సాగిపోతుంది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ డీప్ కావాలి కదా. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టుకున్నామంటే మనకి నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. మన మెత్తలో బ్లౌజ్ కట్ చేస్తే మన మెత్తలోనే బ్లౌజ్ కుడితేనే సెట్ అవుతుందండి, లేదంటే సెట్ కాదు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు నెక్ డీప్ చూసుకుంటున్నాను కదా, మనకి 7 ఇంచులు వచ్చిందనుకోండి నెక్ డీపు, 7 మీద 2 గీతలు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే నెక్ భుజాలు జారకుండా ఉబ్బెత్తుగా పైకి లేకుండా నేను లైట్గా నెక్ వైపు స్లోప్ ఇచ్చి కుడతానమాట. ఆ స్లోప్ ఇవ్వడం వల్ల 2 గీతలు లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చు. అప్పుడు మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ తక్కువ వస్తుంది. అందుకు నేను ఇప్పుడు నాకు 7 ఇంచులు వచ్చిందండి నెక్ డీపు. అయినా ఫస్ట్లో ఉంది చూసారా, ఫస్ట్ లైన్ నుంచి 7 ఇంచులకు మార్కింగ్ వేయాలి, కానీ 7 మీద 2 గీతలు వేసుకోవాలి. అప్పుడు మనం కుట్టిన తర్వాత 7 ఇంచులు వస్తుంది. రౌండ్గా రావాలంటే ఇలా కొంచెం క్రాస్గా పెట్టేసుకుని, ఇలాగ క్రాస్గా పెట్టేసుకుని అప్పుడు రౌండ్ అనేది తీసుకోవాలి. కొద్దిగా క్రాస్, మరీ ఎక్కువ కాదు, మరీ ఎక్కువ పెట్టేసేకండి. ఒక 2 గీతలంత క్రాస్ పెట్టుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది వీ షేప్ రాదు, రౌండ్ వస్తుంది. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. రెండో ఉక్స్కి మార్కింగ్ వేస్తే కుట్టిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, అంటే 34 దాటేసింది కదా, కాబట్టి 2.5 ఇంచులు మన వైపు నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. చిన్న సైజ్ అంటే 32, 33 అయితే చిన్న సైజ్ అండి. 34 కూడా చిన్న సైజే, 35 నుంచి అయితే పెద్ద సైజు. ఓకేనా, మీడియం సైజు కూడా అంటారు. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక డాటు, ఈ మెయిన్ డాట్ని ఉక్సు పట్టి వైపు డాట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు చూడాలి. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. వీళ్ళకి షేప్ ఎలా ఉంటుంది అనేది మనకి తెలియదు కదా, ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి దాని ప్రకారం తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకైతే అంటే బ్యాక్ పార్ట్ మీద, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది 2.5 ఇంచులు ఉండాలండి తేడా సైడ్కి. నాకైతే ఉంది, అందుకు నేను ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మంచిగా రౌండ్ వచ్చేస్తుందండి నేను చెప్పినట్టు కట్ చేస్తే. ఓకేనా, ఇలాగా మీకు అవసరమైతే బ్లౌజ్ చుట్టూ తిరిగి కట్ చేసుకోండి. నేను కెమెరాకి కనిపించాలని చెప్పేసి నేను బ్లౌజ్ని తిప్పుతున్నాను, మీరు తిప్పాల్సిన అవసరం లేదు. దాని చుట్టూ వెళ్ళి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసేద్దాం. ఎలా కట్ చేయాలనేది చెప్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, డబుల్ ఫోల్డ్ చేస్తున్నాను. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసింది, మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేస్తున్నాను. మనం చెప్తా ఉంటాను ఎప్పుడు కూడా, షేప్ అనేది బాగా నిలబడాలంటే షేప్ బెల్ట్ అనేది దళసరిగా ఉండాలి. ఒక లేయర్ ఆల్రెడీ మనం లైనింగ్ వేస్తాం, ఒకటి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, ఒకటి లైనింగ్ క్లాత్ ఉంటుంది. అది కాకుండా వేరే క్లాత్ కూడా ఉండాలి. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి లైనింగ్ క్లాతే వేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేయండి. వదిలేస్తే నాకు ఎంత వచ్చింది, 2.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ కొంచెం షేప్ రాలేదు, లైట్గా కట్ చేస్తున్నా. 2.5 ఇంచులు, పావు ఇంచు పైకి వదిలేస్తే 2.5 ఇంచులు వచ్చింది.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు తీసుకోవాలి. పొడుగు వచ్చేసి 10.5 తీసుకోండి. మీడియం సైజ్ కదా, 35 నుంచి 39 వరకు మీడియం సైజే అంటారండి. ఓకేనా? 32 వరకు స్మాల్ సైజ్ అంటారు. అది 32, 33, 34ని స్మాల్ సైజ్ అంటారు. 40+ ఉంటే పెద్ద సైజు. ఉక్సు పట్టి వైపుకి హైట్ తెలియాలంటే షేప్ హైటు టేప్ని హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. నాకు 3.25 వచ్చింది. మళ్ళీ షేప్ దగ్గర హైట్ వచ్చేసి 2.5 ఇంచులు వచ్చిందనమాట. టేప్ని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి ఆది బ్లౌజ్ని చూసుకుంటే, ఎందుకంటే పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు. కానీ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావు ఇంచు వదలాలి, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి తీసుకుంటున్నాం కదా, అందుకని ఒక సిస్టర్ అడిగారు, అందుకు చెప్తున్నాను. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ అనేది హ్యాండ్కి వచ్చిందండి. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ప్లెయిన్ క్లాత్ అనేది హ్యాండ్కి వచ్చింది. సో మనం ఇక్కడ హ్యాండ్ కట్ చేసేద్దాము. ఫస్ట్ పెద్దగానే ఉంది కానీ ఇక్కడ లైన్స్ అనేవి అడ్డంగా వచ్చాయి చూసారు, అడ్డంగా రాకూడదు. ఫస్ట్ అయితే నేను హ్యాండ్ కట్ చేసేస్తాను. హ్యాండ్ కట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసేయండి. చేసిన తర్వాత దీనిపైన హ్యాండ్స్ పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేయండి. హ్యాండ్ షేప్లో కట్ చేయకండి, ఎందుకంటే సైడ్కి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అప్పుడు నేను జాయింట్కి వాడతానమాట. మనం ఎలాగైతే లైనింగ్ క్లాత్ని కట్ చేసాం అలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే కోరాస్ అనేవి ఇలాగ ఆపోజిట్లో పెట్టాలి, అప్పుడు నిలువుగా రావాలి. ఓకేనా? హ్యాండ్స్ ఎలా కట్ చేసాం అలా కట్ చేస్తే అడ్డంగా వస్తాయి లైన్స్, అలా వస్తే బాగోదు, నిలువుగానే రావాలి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, అదేవిధంగా క్రాస్ కటింగ్ కాబట్టి లైనింగ్ క్లాత్ మీద కూడా క్రాస్గానే వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా వేయండి. ఇక్కడ నాకు బార్డర్ వచ్చేస్తుంది అనమాట షోల్డర్ దగ్గరికి. అలా రావస్తే బాగోదు కాబట్టి నేను మళ్ళీ ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేశాను. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అయిపోయింది. ఈ సైడ్ కూడా అంతే. ఇలాగా ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ కూడా ఈ పక్కకు కట్ చేసాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మీరు కస్టమర్ బ్లౌజులు కుట్టాలనుకుంటే మాత్రం, మీకు డ్రీమ్ ఉంటే కస్టమర్ బ్లౌజులు కుట్టి టైలరింగ్గా ఎదగాలి అనుకుంటే మాత్రం ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.